దేవుడిని కూడా మనం స్తుతించడానికే దేవుడు మనల్ని నిర్మించాడు. ఆయన స్తుతిస్తేనే మనం బ్రతుకుతాం, ఆయన స్తుతిస్తేనే మనము గొప్పవారం అవుతాం. ఆయన పని చేసినప్పుడే. కారణం ఏంటంటే మరి పోయినటువంటి హాల్ నైట్కి మన జ్ఞానం గారు 45 కేజీలు రైసు 500 రూపాయలు కానుకగా సమర్పించారు. ఇది సాక్ష్యం. సపట్లు కూడా దేవుని నామాన్ని కనపడదాం. అలాగనే హోల్ నైట్ ప్రార్థనకు ఒక భక్తురాలు 1000 రూపాయలు కానుక తీసుకొచ్చి ఇచ్చింది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపడదాం. ఆవిడ ఎవరు చెప్పొద్దన్నారు కాబట్టి ఆ భక్తురాలు గురించి చెప్పాం. అలాగనే పెద్దిరాజు గారు, సుగుణరావు గారు 1000 రూపాయలు కానుక ఇచ్చారు. చప్పట్లు కొడదాం. ఇంకా దేవుడు మేలు చేసి ఒక ఆయన పెద్ద కానుక ఇచ్చాడు, దశం భాగం కానుక, పెద్ద కానుక అది. వారి కొరకు కూడా చప్పట్లు కొడితే దేవుని నామాన్ని కనపడదాం. సరే, కారణం ఏంటంటే పోయిన హాల్ నైట్కి మన పౌలు గారు 970 రూపాయలు కానుకలు సమర్పించారు. అవునా, అంతేనా? లెక్కెడితే పోయినా. అయితే ఈ ఈ ఈ హాల్ నైట్కి నేనే లెక్కెట్టుకున్నా 290 రూపాయలు ఉన్నాయి. కాబట్టి ఆ కానుక సరిపోవాలి. ఎవరికి సరిపోవాలి? వచ్చిన దైవజనులకి సరిపోవాలి. కానుకంటే అదే. ఎందుకంటే అందరి పనిలోనూ ఉంటాం. 1000 రూపాయలు ఇవ్వలేకపోయారు, 500 ఇవ్వలేకపోయారు, 100 రూపాయలు ఇవ్వలేకపోయారు. కానీ కానుకలో కూడా మీ భాగం ఉంచిందనుకోండి, కనీసం అక్కడ ఆ దైవజనుడికి ఆ వాటా సరిపోద్ది అనమాట. ఆయన మనకిచ్చినటువంటి వాక్య సందేశం ఈ సంవత్సరమే, వచ్చే సంవత్సరంలో మన కుర్రోళ్ళు ఎంతమంది ఉన్నారో ఎంతమంది చెప్పగలరో చూసుకొని వారికి ఇచ్చి తర్వాత వారి తర్వాత దైవజనుల్ని వేస్తాం. అంటే వీళ్ళ యొక్క ఆ ఏళ్ళు కూడా దేవుని వాక్యంలో నడిపించాలి అనే సందేశం చేత. కాబట్టి దైవజనులు దైవజనులే వస్తారు. అంటే మనోళ్ళ తర్వాతే వాళ్ళు. ఇప్పుడు ప్రతి నెల మమ్మల్ని పిలవట్లేదు, మమ్మల్ని పిలవట్లేదని ఎంతోమంది, అంటే పిలిస్తే ఊరికి వెళ్ళిపోతారా? ఊరికనే వెళ్ళరు. కనీసం మనిషికి ఒక 500 రూపాయలైనా ఉండాలి. కానీ పిలవట్లేదు. వస్తే తప్పదు, పిలవకంటే హాల్ నైట్ ఉంది కాబట్టి పిలవడం ఏంటి, రావచ్చు కదా, సరే మనదేమా. కాబట్టి కనుక ఈ ఈ దేవుని స్తుతించడానికి మనం పుట్టాం. కాబట్టి ఎప్పుడు ఎవరు వెళ్ళిపోతామో ఎవరికి తెలియదు. కానీ ఉన్నప్పుడు ఈ యొక్క సంఘములో సంఘమంతా దేవుని పనిలో పాల్గొవాలి, దేవుని సంఘములో పనిలో పాల్గొనాలి. అంటే హాల్ నైట్కి భోజనాలు ఎవడెట్టమన్నాడు, ఎవడెట్టమన్నాడు హాల్ నైట్ అనేటువంటి సంభాషణ కాదు. ఏది ఏమైనా దేవుడు తన పని తను జరిపించగలుగుతాడు. దేవుడు తన పనిని తను జరిపించుకోవడానికి ఈ యొక్క హాల్ నైట్ ప్రార్థన, ఈ ఒక వాక్యం తగిలితే వారు బతుకుతారు, ఒక వాక్యం తగిలితే వారు స్వస్థ పొందుతారు, ఒక వాక్యము తగిలితే వారు అప్పుల బంధకాల నుంచి విడిపించబడతారు, ఒక వాక్యము తగిలితే వారు భయముల నుంచి బయటపడిపోతారు, ఒక వాక్యము ఆయన శక్తి కలదనమాట. అంటే నిన్ను బాగు చేయడానికి, నిన్ను విడిపించడానికి, దురాత్మలు, చీకటి అంధకార శక్తులు విడిపించడానికి, నీకు చదువు రావడానికి, నువ్వు పాస్ అవ్వడానికి, నువ్వు మార్గములో ప్రయాణమై సురక్షితంగా రావడానికి ఆయన వాక్కు ఒక శక్తి కలదై ఒక ఆటం బాంబు అంటారు కదా, ఆటం బాంబులు కూడా పనిచేయవన్నమాట మనిషిని బాగు చేయడానికి. దేవుని స్తోత్రం. కనుక ఈ పని మనందరిది అని గుర్తించాలి. ఈ పని ఎవరిది? 12 నెలలు అంటే జరుగుతున్నటువంటి ఆరాధనలో ఒక్కొక్కరే పెట్టుకుంటారు ఆరాధనకి, హాల్ నైట్ ప్రార్థనకి. అన్నీ ఈ చుట్టుపక్కల రాజకుమార్ గారితో సైతం, మన లక్ష్మీపురంలో రాజకుమార్తో సైతం 12 నెలలు 12 మందే పెట్టుకుంటారు. కానీ మనం చిన్నవాళ్ళం కాబట్టి మనం పెట్టుకోలేము. కాబట్టి కనీసం కానుక దగ్గరకు వచ్చినప్పటికైనా సరే ఏం చేయాలి? ఆ దైవజనుడికి ఇవ్వాల్సినటువంటి ఒక 1000 రూపాయల కానుకైనా సరే వచ్చినట్లుగా చూడాలి. ఈ ఆదివారం నాడు కానుకలు కాదు, ఇది మనకి దేవుడి ప్రేరేపణ కొలది, శక్తి కొలది వేస్తారు, దీని గురించి కాదు. కానీ ఆ ఆరాధన ఆ వచ్చిన దైవజనుడు ఆ సంతోషంగా వెళ్ళిపోవాలి. 1000 రూపాయలైనా చేతిలో పెట్టాలి. దేవుని స్తోత్రం. కారు వేసుకు రావచ్చు, నడిచి రావచ్చు, ఆశతో రావచ్చు. ఎందుకంటే నా పెట్రోల్కు ఆయిల్ డబ్బులు ఇస్తాడులే దైవజనుడు, ఊరికి ఎందుకు పంపుతాడు అనేటువంటి ఆలోచనతో వస్తారు. కాబట్టి ఒక 1000 రూపాయలు కానుకొచ్చినట్లుగా హోల్ నైట్ ప్రార్థనలో
ప్రార్థన చేయండి.
అలా ఆరాధన జరిపించాలి. తప్పితే ఇంకోటి విషయం ఏంటంటే అప్పారావు గారు భాగ్యలక్ష్మి గారే వంట వడ్డించాలి. లేదు సాంబారు కూడా ఉంది కాబట్టి ముగ్గురు ఉండండి. ఎవరు జ్ఞానం గారు కూడా వడ్డిస్తాకెళ్తున్నారు కాబట్టి ఆయన ఏ సాంబార్ దగ్గర ఉండిపోతే సరిపోద్ది. ముగ్గురు 3 చోట్ల ఆహారం, సాంబారి, కూర. కాబట్టి అంతకుమించి ఎవరు ఉండటానికి లేదు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే నేను తర్వాత భోజనం చేస్తానంటే కుదరదు. 8 గంటల వల్ల భోజనం చేయకపోతే అలా భోజనమే లేదు. ఎందుకంటే మళ్ళీ తర్వాత ఎందుకు తతంగం, భోజనాలు ఎందుకు పెడుతున్నాం అంటే 12 గంటలకల్లా మీరు దిగిపోయి ఇంటికి వెళ్ళిపోతారని, అంతేనా? కాబట్టి అలసట లేకుండా ఉండడానికి ఈ ఉన్న 2-3 గంటలు కూడా దేవుణ్ణి స్తుతించడానికి వేడిగా ఆనందంగా. మరి అంతకుముందు ఏమనేవారంటే అయ్యా చల్లబడిపోని భోజనాలు ఇప్పుడు ఎందుకులే భోజనాలు అనేవారు. ఇప్పుడు వేడి భోజనమే కదా, వేడి భోజనం తినడానికి ప్రయత్నం చేయండి. అంటే ఏలియా ఆ ఎలిబేలు చేత మరి భయముతో మరణవస్థలో పారిపోయినప్పుడు ఆ ఒక బద్రీ వృక్షం కింద అలసిపోయి పడుకుంటే వేడి భోజనం పెట్టి లేపిందంట. అంటే అప్పుడు ఆవిడ చెప్పిందంటే, ఈ భోజనం తింటే నీకు సావు లేదురా బాబు, లేగు, అసలు నీకు సావే లేదు, లేగు నాయన ఈ భోజనం చేయమని దేవదూత చెప్పిందంట. కనుక ఈ భోజనం చేస్తే, మన భోజనం చేస్తే, మన భోజనం పాస్టర్ గారిది కాదు, పాస్టర్ గారిదా? పాస్టర్ గారిది కాదు, ఇది దేవుడిచ్చింది. ఎవరిచ్చింది? దేవుని ప్రేరేపణ. ఏ పని చేసినా, మనం ఏ పని చేసినా దేవుని ప్రేరేపణ. దేవుని స్తోత్రం. సరే, ఏది ఏమైనా నేను 12ంటికి వదిలేస్తాను, ఎందుకంటే 12 గంటల మటుకు వదిలేస్తానంటే వదిలేస్తాను. ఇంకో మాట చెప్పాలనుకుంటున్నాను. ఉపవాస ప్రార్థన చేద్దాం అనుకుంటున్నాం కదండి. మన ఈ నెలలోనే ఉపవాస ప్రార్థన పెడదాం అనుకుంటున్నారు. మన కన్వీనర్ గారు చెప్పారు, అయ్యా మరి ఈ నెలలో పెట్టేస్తే పోద్ది కదా, నాది పోయిన నెల 28వ తారీఖున. సరే అండి, ఒక్క నెల కాగండి, బీరపోగు యాహనయ్య గారు వచ్చినప్పుడు పెట్టేద్దాం అనుకున్నాం, అది అయిపోయింది. ఆ తర్వాత గ్రేస్ జాన్ గారు కూడా వచ్చారు, అయిపోయింది. వచ్చే నెల ఎవరండి? అమ్మగారా? సుశీలమ్మ. ఆవిడ చెప్పేస్తున్నా, అన్నయ్య నా పేరు ఉందన్నయ్య, నా ఫోటో ఉందన్నయ్య, నేను చూశాను అంటే సరే అమ్మ తప్పనిసరిగా అని చెప్పాను. కాబట్టి ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం మన వాళ్ళు అయిపోయిన తర్వాత, మన వాళ్ళు అంటే ఎవరు? మన సేవకులు కరుణ్ కుమార్ అయ్య గారు, డేవిడ్ రాజు అయ్య గారు, మరి చిన్న కన్వీనరు, పెద్ద కన్వీనర్ గారు, అలాగే ఇంకెవరున్నారు, ఇంకా మాట్లాడగలిగినటువంటి వాళ్ళు ఎవరుంటే వాళ్ళ తర్వాత వారిని వేసి ఫోటోలు వేసి ఆ తర్వాత వాళ్ళని వేస్తాం. ఏమంటే ఎవరైనా వస్తే వస్తారు దైవజనులు, లేకపోతే లేదు. వచ్చే సంవత్సరంలో ప్రేరేపణ అలాంటిది కనుక ఏ హాల్నైట్కైనా సరే అందరూ రావాలి. పాపం ముసలోళ్ళని ఇద్దరిని, జక్రీ గారిని ఎలిజబెత్ గారిని తీసుకురాలేక అంత సంతోషంగా జరిగింది. వాళ్ళిద్దరు లేకపోతే నాకు బాధ కలిగింది. వాళ్ళిద్దరిని సందకాడ తీసుకొచ్చేయండి, ఎవరో ఒకళ్ళు త్యాగం చేయాలి, రాలేరు కాబట్టి 6 గంటలకే వాళ్ళు వెళ్తుండగానే తీసుకురావడానికి ప్రయత్నించేయండి. ఇటు నుంచి వెళ్ళేటప్పుడు ఎవరో ఒకరు దిగబెడదాం. ఇది మన పని మట్టికి కాదు. ఎవరి పని ఇది? ఎవరి పని అండి? దేవుని పని. దేవుని స్తోత్రం. కాబట్టి ఈ దేవుని పని ఎందుకులే వాళ్ళ ఇష్టానుసారంగా భోజనాలు పెట్టేసుకోవడం, ఇష్టానుసారంగా ఫోటోలు పెట్టేసుకోవడం కాదు ఇది. అలా పెట్టుకోగలిగితేనే మీరు ఇంకో మనిషిని రక్షిస్తారు. మనం ప్రత్యేకించబడాలి. దేవుని పని అంతా ప్రత్యేకించబడాలి. ఏమండి, అందరికీ ఉండదు, అందరికీ అలాంటి మనసు ఉండకపోవచ్చు, కానీ ఒక్కొక్కరికి ఉంటుంది మనసు. కారణం ఏంటంటే ఏమైనా సరే ఇన్ని వేల రూపాయలు నేను ఎందుకు ఖర్చు పెట్టాలంటే అన్ని వేల రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టేస్తాను. మన అశోక్ కుమార్ లాంటి ఏదైనా అవసరం వచ్చినప్పుడు. కాబట్టి దేవుని పనిలో మీరు నైపుణ్యత కావాలన్నమాట. నైపుణ్యత కలిగి ఆ భోజనాలు కూడా ఆన్లైన్ ప్రార్థనకి భాగ్యలక్ష్మక్క వాళ్ళు సమర్పించుకున్నారు కాబట్టి వాళ్ళిద్దరితో పాటు జ్ఞానం గారు మీరు ఉంటారు అక్కడ. మీరు జ్ఞానం గారు కూడా ఉంటే జ్ఞానం గారు కూడా ఉంటారు. వాళ్ళు ముగ్గురే, ఇంకెవరూ ఉంటాకి లేదు. కానీ 8 గంటలు దాటితే భోజనాలు పెట్టరు, అంతేనా పౌలు గారు? అంతేనా? అంటే 6 గంటల నుంచి భోజనాలు ఉంటాయి. 6 గంటలు టు 8 గంటల వరకు భోజనాలు చేసేయండి. అంటే ఎందుకంటే సాయంత్రం యవనస్తులు స్తుతి ఆరాధన జరుపుతారు. ఎవరు చూస్తారు ఈ స్తుతి ఆరాధన? అంటే సంఘం చూడాలి, దేవుడు చూడాలి. కానీ ఈ కుర్రోళ్ళు ఎలా చేస్తున్నారో తెలీదు. కాబట్టి స్తుతారాధన జరిపించాలి. సంఘస్థులు బిడ్డలు పాటలు పాడాలి. ఈ పాటలు ఎవరో చూడక్కర్లా, దేవుడు చూడాలి, మన సంఘంలో చూడాలి. కనుక గుర్తుంచుకొని తప్పనిసరిగా మీరందరూ హోల్ నైట్ ప్రార్థనకి దైవజనుడికి కానుక రావాలి ఒకటి. తర్వాత 8 గంటల లోపు భోజనం చేయాలి ఒకటి. అంటే 8 గంటలు దాటితే భోజనాలు ఉండవు, మడిచేస్తాం అంటున్నారు. అంతేనండి, పౌలు గారు చెప్తున్నాడు. 8 గంటలు దాటితే భోజనాలు పెట్టొద్దండి అసలు. వాళ్ళు పెద్దలకాడ వచ్చి తింటే తింటారు, లేకపోతే లేదు. కాబట్టి సిగ్గుపడవలసినటువంటి అవసరం ఏం లేదు. మన భోజనానికి మనం ఏంటి సిగ్గుపడదాం, దేవుని భోజనం కాబట్టి మనం అందరం తిందాం. కాబట్టి తిని సంతోషంగా ఉండి దేవుని కనపరుద్దాం. కాబట్టి దేవుని పనిలో నైపుణ్యత కావాలి, దేవుని పనిలో ప్రత్యేకత కావాలి, దేవుని పనిలో పరిశుద్ధత కావాలి. ఎవరి కాడే పాటలు పాడాలి. నిన్న అంటున్నారు ఇద్దరు పిల్లలు, అయ్యారు మీ చర్చికి వచ్చి పాటలు పాడుతుంటారు. మా చర్చికి వచ్చి పాటలు ఇవ్వమ్మా, మా చర్చిలోనే పోటీ పడిపోతున్నాం, సమయం లేదు. మీటింగ్కి పిల్లండి అంటున్నారు. మీటింగ్ కూడా అమ్మ అవకాశం ఉంటే పిలుస్తానమ్మా, మీరు ఏమనుకోవద్దు అన్నాను. హాస్పిటల్లో పనిచేస్తున్న పిల్ల ఓసారి ఇక్కడికి వచ్చింది, పాడింది సభల్లో. సరే అని చెప్పాను. సరే, ఏది ఏమైనా దేవుని పని చేయడానికి చిన్నవారం కాదు, పెద్దవారం కాదు, పెద్ద మనసుంటే చాలు, అందరూ పెద్దవారు. కాబట్టి ఈ కార్యాన్ని ఆ సభలు కూడా మనం ఎప్పుడు పెడదాం అనుకుంటున్నామండి అయ్యగారు? పౌలు గారు, చిన్న గారు, పెద్ద కన్వీనర్ గారు, మీ ఇద్దరు నిర్ణయితే అయిపోద్దా ఏమండి? ఈ నెలలో పెట్టేద్దాం అనుకుంటున్నారు. కాబట్టి ఒక పూట ఏ శుక్రవారం ఆలోచించి ఫోటోలు వేసేద్దాం ఏమండి? మరి మన పెద్దలు లేరుగా, ఇంకొక ఇద్దరు పెద్దలు. ఏమండి? ఏంటమ్మా?
ఉపవాస ప్రార్థనలు, మీటింగ్స్ లేవు. మీటింగ్స్ అప్పుడు మీటింగ్స్కి నువ్వు కువైట్లో ఉంటే మీటింగ్స్ భారం నువ్వే భరించాలి. దేవుని స్తోత్రం. అంటే మీటింగ్స్ భారం అంటే మీ అమ్మ 3 రోజులు 3 సార్లు సభలకి నడిపించేస్తుంది. సరే, దేవుని స్తోత్రం. సరే, మనుషులు చల్లబడకుండా ఉండడానికి రాణి ప్రసన్న చిన్న ఒక పాట పాడిన తర్వాత ప్రార్థన చేసుకొని వాక్య పరిసర వెళ్ళిపోదాం. త్వర త్వరగా.
అరే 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 చెల్లి, చెల్లి నుంచొని పాడండి.